ఏమి
ఓ జంగమయ్య, అయితే నాకు లేనిది ఏం చేస్తావు? ఉన్నది ఏదో పెట్టమంటున్నావా?
ఏదైనా సరే
అలాగంటున్నావా?
అంతే కదా.
తౌడు పరమో ఏదో ఏది పెడతావు పెట్టు.
ఏదో పెట్టమంటున్నావు స్వామి.
ఆ నీలమ్మ గారు, నీ దగ్గర గతంలో ఉన్నది ఇప్పుడే ఉన్నది అంతా నాకు తెలుసు, కానీ నువ్వు నీ దగ్గర ఏముందో అదైనా పెడతావా లేదా చెప్పు.
అది పెట్టు. అలాగంటున్నావా?
దంచాబోయ్
దంతా పోవగను పరుమించిన నూకలుండేనో. అయ్యా దంతా పోవగను పరుణించిన నూకలుండేనో. అయ్యదంతా పోవగా తెచ్చిన తవుడు కాలుండే. దంతా పోవగా తెచ్చిన తవుడు కాలుండే. మంచిగా కొట్టు మరి ఎర్రి సంగామా. ఓ జంగమయ్య స్వామి, నేను ఈ ఊళ్ళో munipampula ఊళ్ళే అందరికి ఒడ్లు దంచపోతే ఆ చెరిగంగా చెరిగంగా
ఏదో
చెరిగంగా చెరిగంగా ఇన్ని తవుడు నూకలు పెట్టిరు, తెచ్చి అక్కడ పెట్టుకున్నాను. అది మంచిగా చేసి నీకు పెడతా స్వామి.
నువ్వు చేసిన సంసారం అంతా నాకెరికే.
అదే స్వామి,
నువ్వు ఇప్పుడు ఏం పెడతావో, తౌడు పెడతావా, నూకలు పెడతావా, ఏదో ఒకటి పెట్టి ఎలగొట్టు.
తవుడు నూకలు చెరిగి మంచిగా చేసి పెట్టు. సంతి సంతవునమ్మా
పరమంచిదమ్మా నీకు సంతునమ్మా. అయ్యో పరమంచిదమ్మా నీకు సంతుచ్చేదమ్మా. అయ్యో పరమంచిది నీకు సంతొక్క దిక్కే. పరమంచిది నీకు సంతొక్క దిక్కే.
తీసుకో.
ఇట్టులు ఇట్టులు.
లేదా బుద్ధిగా ఫలం తీసుకో.
ఇచ్చేదా ముద్దుగా ఫలమిందు. అమ్మా, ఇంకో నాకు
వారికి శ్రీరామచంద్ర మహారాజ్కి.
అయితే అమ్మా సరే మంచిదమ్మా, నువ్వు చాలా బాధపడుతున్నావు కాబట్టి నీకు సంతిస్తాను అంటున్నాడు.
అవును అవును,
నీకు ఇప్పుడైతే ఆరుగురు కొడుకులు,
నాకు ఇప్పుడు 6 కొడుకులు 6 కోడళ్ళు ఉన్నారు.
కోడలు ఇజ్జతుండయా
నీ కోడళ్ళు మంచిది కానీ అయికో గిదే కావచ్చు.
నేను ముసల్దానైనా ఇప్పుడు ముసల్దానానికి మళ్ళీ సంతిస్తా అంటుండు.
ఇప్పుడు ఓ అమ్మ గిదే కావచ్చు, అన్నం ఉండకాడ ఆడోళ్ళు ఉండరు, గాకుండ కాడ గాతుండ అన్నట్టు నీ బాధలు కష్టాలు చూసే సంతోషం.
ఏంది ఇది? ఇక్కడే ఉంటుందా ఈ పరమేశ్వరుడు?
నీకు సంతానుడు ఏమన్నాడు?
సంతి
నిన్ను సంతోషం, ఈ కష్టాలు పోయేటట్టు ఒక ఫలం ఇస్తా, ఆ ఫలంతో నీ సంసారం మళ్ళా
అలాగంటున్నావు,
ఎక్కుతాడు మళ్ళా.
3 పువ్వులు 6 కాయలు ప్రవరించే ఏం చేస్తానంటే మరి అష్టార్జం వస్తుంటే నువ్వు తలకాయ పెడుతున్నావు.
తీసుకో తీసుకో. ఏం పెడితే ఏం పెడితే మంచిది.
అలాగంటున్నావు తెలియని.
మరి నీ తోట అయితే ఇంకోలు పక్కింటిలోకి ఇవ్వాలనా?
లేదు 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 స్వామి.
వాళ్ళే పోగులే ఏడుస్తున్నారు.
మరి చూడు మరి అది కూడా
సరే మంచిది, సంతోషం సంతోషం. మరి వచ్చినా
నీకు సంతోషం ఓ
నీకు సంతోషం అయితే చాలు.
రాముల వారికి
ఓ స్వామి, కూటి గుడ్డ కూటి గుడ్డకో కొడుకులున్నారు. అయ్యా కూటి గుడ్డకో అయ్యా కూటి గుడ్డకో గురు కొడుకులున్నారు. అయ్యా కూటి గుడ్డకు లేక కొడుకుల గురుగలరు. కూటి గుడ్డకు లేక కొడుకుల గురుగలరు.
ఏమి చేతులు ఎదుగుతామే
ఏటికి నాకు ఎట్టి సంగమ నీవు. అయ్యా ఏటికి ఇక సంతో ఎట్టి సంగమ నాకు. ఏటికి ఇక సంతో ఎట్టి సంగమ నాకు. ఓ స్వామి పరమేశ్వర, నాకు కూటి గుడ్డ తిండికి లేదు,
ఏమి
ఏది లేదా?
కట్టుకుంటానికి వస్త్రాలు లేవు, బట్టలు లేవు. నాకు 6 కొడుకులు 6 కోడళ్ళు. నాకు ఇప్పటికే తడిసి మూతపెట్టయింది. నాకు ఇప్పుడు సంతిస్తా అంటున్నావు స్వామి.
తప్పకుండా సంతిస్తున్నా.
నీవు ఏమంటుంటే నీవు గతంలో ఎన్నో కష్టాలు పడ్డావు కాబట్టి ఈ ఆరుగురి సంతానముతోటి నీకు ఆశ్చర్యం లేదు. నేను ఇచ్చే ఫలముతోటే ఇప్పుడు ఆ యొక్క తిరిగి మళ్ళా నీ కొల్లాపురములో పంట పైరులు ప్రజల సుఖ సంతోషాలు కలిగేటట్టే నీ భర్త నీ భార్య కష్టాన్ని చూసి నేను గ్రహించి నీకొక సంతు అనే ఫలం ఇస్తున్నాను.
అవును
ఆ ఫలముతోనే నీవు నీ యొక్క పట్టాభిషేకం నీకు తిరిగి మళ్ళా పూర్వ వైభవం వస్తుంది కదా.
తెలిమని, నీవు నాకు చాలా ఏదో గర్భము దాల్చినట్టు అయింది.
అవును,
ఇప్పుడు ఏం చేస్తున్నావు కదా?
ఏ చేసినా
శ్రీ శంకర్ మహారాజుకి అమ్మా చాలా చాలా ఆయాసమగుతుండే దేవి రూపం నారారా నన్ను మంత్రసానుల విలువ మంత్రించి నీలిచ్చి మంత్రసానుల అమ్మ మంత్రసానుల విలువారమ్మా నాకు మంత్రించి నీలివారమ్మా. నాకు ఒక్కొక్కరొప్పకే ఓ కారిపులు వచ్చే, ఒక్కొక్కరొప్పకే ఓ కారిపులు వచ్చే, అమ్మమ్మ ఇక చాలానమ్మా నాకు ఆయాసమగుతుండేనమ్మా. ఓయమ్మా చెలిమణి,
రామ చెప్పే రామ చెప్పు.
చెప్పమ్మా,
ఓయమ్మ మంత్ర చెలిమణి రారా,
ఈ ఊర్లో ఎవరన్నా అడుగు.
ఎవరు ఎవరు
జర్ర నన్ను గండమంతా తీర్చి నా కానుపు చేయలేదమ్మా మీరు.
ఎవరు
అమ్మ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 
ఎవరు
జంపాలు అండాలంట చెప్పు. అండాలు మేము అడుగు.
ఉన్నారమ్మా?
జంపాలు అండాలు.
ఓయమ్మా చెలిమణులారా, ఓ చెలిమణి, నాకు ఆ యొక్క జంగమయ్య, ఆ యొక్క జంగమయ్య
ఓరు అంటున్నారు.
ఎంత పుణ్యం కట్టుకున్నారా?
నాకు వరమిచ్చి నాకు ఒక కుమారుడు జన్మించినుడు కదా.
ఓహో, కుమారుడు జన్మించినాడు.
మగపిల్లవాడేనా అమ్మా?
అవును కుమారుడే, అవును అవును.
మగపిల్లవాడేనా? ముద్దుగుండా?
శ్రీ మల్లికార్జున స్వామి వారికి జో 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 అచ్యుతానంద జో జో ముకుంద అయ్యో రార పరమానంద రాజ గోవింద జో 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 అచ్యుతానంద జో పరమానంద రార పరమానంద రాజ గోవింద జో జో.
ఏందమ్మా?
పచ్చి బాలంత ఏం
శ్రీ మల్లికార్జున స్వామి వారికి కడియాలు పంచెలు కడియాలు కలపుత్తు నగలు పుత్తులు కుల్లాలు పూసాంగీలు జో.
ఏందమ్మా? అమ్మా జర నువ్వు
అయితే అమ్మా
ఏంది? పని.
ఇదొకటి మేలు రెండము.
నిద్రపో మల్లయ్య నిద్రపోవయ్యా
ఏమి ఆ యొక్క
ఓ చెలిమణి, చెలిమణి, నా కుమారుడు నిద్రపోయితున్నాడు. అదిగో నా భర్తలుడు వచ్చే సమయమైంది. నా కుమారుని నా భర్తలకు చూపిస్తాను కదా. ఓ చెలిమణి చిన్నగా, ఓ ప్రాణేశ్వర, నీ పాదములకు 10,000 నమస్కారములు.
చూపించమ్మా, చూపించు, చూపించి ఆ యొక్క నామకరణం అనేది చేయి.
చిన్ని కుమారుని చూడు నీ ప్రాణేశ, చిన్ని కుమారుని చూడు మీ ప్రాణేశ, చిన్ని ప్రాణేశ, చిన్ని కుమారుని చూడు నీ ప్రాణేశ, చిన్ని కుమారుని. ఉన్నామచంద్రుని బోలుని ముఖమును, ఉన్నామచంద్రుని బోలు ముఖమున ఉన్నామచంద్రుని. ఓ ప్రాణేశ్వర, నా యొక్క మన చిన్న కుమారుని చూడు నావా.
ఆహా, మనకు శంకరుడు ఇచ్చిన వరము.
ఆ జంగమయ్య ఇచ్చిన వరం చిన్న కుమారుడు పుట్టిండు కదా, చూడు
చూడు చూడు, ముందు ముఖం చూడు చూడు.
పేరు కూడా పెట్టమన్నాడుగా.
చూడు ఎంత ముద్దుగున్నాడు. అబ్బా, ఉన్నమ చంద్రుని కంటే అంత కలకల ముఖం ఉంది.
కలకల ఎంత మెరుస్తున్నా అబ్బా, ఎట్లా ఎట్లా మెరుస్తుంది చూడు అబ్బా.
ఆయన పందాలు తాళేళ్ళినాడు, మా పొట్టు పెట్టినట్టు లేడు పిల్లవాడు.
నువ్వు అంటే
నాకు
నాకు సంతోషమాయనే, సంతోషమాయనే, సంతోషాంగిరో నాకు
వెన్నున్న నసారు ఓన్లీ వెన్నున్న నసారు.
ఎందుకనాతో నెలల పామా ఎందుకనాతో సంతోషాంగిరో నాకు సంతోషమాయనే, సంతోషాంగిరో నాకు సంతోషమాయనే, సంతోషాంగిరో నాకు.
మల్లికార్జున స్వామి వారికి ఆ బామా మనిషి.
మరి నీలమ్మ,
ప్రాణేశ్వర,
ఓ నీలమ్మ, మనకు చిన్న కుమారుడు పుట్టిండు.
అవును.
మన రాజ్యం మన కష్టాలు తొలగినాయి, ఇవన్నీ వచ్చినాయి.
ఓ తెలిమని, నేనేమో ప్రసిద్ధి అయి మూడు రోజులు కాలేదు.
అమ్మా
ఈ ముసలాయనకేమో కొడుకు పుట్టి నన్ను సంతోషంగా నన్ను ఇటు అడుగుంటే నా తల్లి పేరు ఎట్లని తట్టుకుంటాను?
కాదమ్మా, ఇప్పుడు అది ఇప్పుడు నేను కొత్తగా చూస్తున్నా. ఇప్పుడు అన్ని పక్కలు అటు ఇటు ఊలాడిపోయినాయి.
అవును,
ఇప్పుడు ఇప్పుడు కానిపాయే. నువ్వు ఊరోళ్ళకి ఏం చెప్పుదాము, ఇక్కడ ఉన్న పట్టణ ప్రజలకు ఏం చెప్తాము? భువలేక నీ కొడుకులనేమో ఒక చెట్టు కింద ఉంచిపోతుంది. మరి ఈ కొడుకు ఎట్ట పుచ్చే, ఎట్టొచ్చే, మరి దీనికి అర్థం మాకు అర్థమైతలేదు.
అంతా జంగమయ్యని.
అంతా చిన్నమైనా మరి నీ భర్తకు చెప్పుకో.
మాకు ఆ జంగమయ్యేశ్వరుడు
ఆహా ప్రాణేశ్వర,
వచ్చి
ఓ ప్రాణేశ్వర, వచ్చే జంగమయ్యా ఇచ్చిన వరమయ్యో, వచ్చే జంగమయ్యా ఇచ్చిన వరమయ్యో, వచ్చే జంగమయ్యా మల్లేశ్వరు ఓడాలి మనమో పిలువలనయ్యో, మల్లేశ్వరు ఓడాలి మనమో పిలువలనయ్యో, మనమో పిలువలనయ్యో, మల్లేశ్వరు ఓడాలి మనమో పిలువలనయ్యో, మల్లేశ్వరు ఓడాలి మనమో పిలువలనయ్యో, మల్లేశ్వరు.
ఏమది ఇటు
ఓ ప్రాణేశ్వర, ఆ జంగమయ్య వచ్చి ఆ మెత్తి వరం ఇచ్చిండు కదా.
ఏమది పేరు పెట్టిండు మల్లికార్జున అని.
ఆ జంగమయ్య ఏం చెప్పిండంటే, నీకు సంత అవుతుంది, ఒక బాలుడు పుడతాడు, ఆ బాలుడి పేరు మల్లేశ్వరుడు అని పెట్టుకో, నీ కష్ట సుఖాలన్నీ తొలగిపోతాయని ఇచ్చిండు.
ఏమమ్మా, ఇక నీ జంగమే వస్తాడు, వరం
పెట్టిండా?
అవును,
ఇస్తాడు, నీ కొడుకు పుట్టాడు, అయిపోద్ది. ఈ ఊర్లో పని బాటలు లేడు, నా దగ్గర బక్క బాబులు లేడు. ఇక నేనేమిటికి అంతకి మాకు బాబులతో ఏం సంబంధం లేదా మీకు?
అందరి
అంత మీ ఇష్టమేనా?
అందరి అందరి పిలుస్తాము.
నీకు బియ్యం ఇస్తావు, నీకు బట్టలు పెడతావు,
అంతేనా?
నీకు రూపాయలు ఇస్తావు. నీలమ్మా ప్రేమ పేరు మల్లయ్యానే ప్రేమతో పెడుతానే, ప్రేమ మల్లయ్య
ప్రేమతో పెడుదామే,
ప్రేమతో పెడుతానే పేరు మల్లయ్యానే,
ప్రేమతో పెడుదామే,
ప్రేమతో పెడుతానే పేరు మల్లయ్యానే.
ప్రేమతో పెడుదామే పేరు మల్లయ్య.
సరి అయిన చదువులు చక్కగా చెప్తామే, సరైన చదువులు చక్కగా.
సరి అయిన చదువులు చక్కగా నేర్పుతానే, సరి అయిన చదువులు
నాని నేర్పిద్దాము.
నాని నేర్పిస్తానే, సరి అయిన చదువులు, సరి అయిన చదువులు నాని నేర్పిస్తానే, సరి అయిన చదువులు.
ఓ ప్రాణేశ్వర,
ఓ నీలమ్మ,
శ్రీ మల్లికార్జున స్వామి వారికి ధరణి ఎర్రం బెల్లె వీరంజనేయుడు, ధరణి ఎర్రము బెల్లె వీరంజనేయుడు, ధరణి ఎర్రము బెల్లె మురయోతు కవితే ముదముతో మనకింకా మురయోతు కవితే
ఓ నీలమ్మ,
ముదముతో మనకింకా మురయూతో కవి చేస్తే శ్రీ మల్లికార్జున స్వామి వారికి ఆ యొక్క వీరంజనేయ స్వామి ఆ మనకు ఈ వరం ఇచ్చిండు కదా ఆ జంగమయ్య. ఈ
ఏమి ఆ యొక్క మన కుమారుడికి లేక లేక ఆరుగురి తర్వాత కలిగినట్టు సంతానము ఆ యొక్క జంగమ రూపంలో మనకు వరమిచ్చిండు కాబట్టి ఆ ఆరుగురికి మనం చదువులు నేర్పించలేకపోయాము.
అవును,
కానీ ఆ జంగమయ్య చెప్పినట్టు ఈ బాలునికి విలువిద్యలు నేర్పించి
ఈయనకు మాత్రం పై చదువులు నేర్పించి ఒక బుద్ధిమంతుని చేద్దామని అనుకుంటున్నాం కదా.
ఈయన పేరు ఈయన మల్లికార్జున అని పేరు పెట్టాం. ఈయన హై స్కూల్కి తోలాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.